నీళ్లు సరిగా దొరక్కపోవడం ఒక శాపం, ఆహారం సరిగా దొరకపోవడం ఒక శాపం, సరైనటువంటి బట్టలు లేకుండా ఉండడం ఒక శాపం, లోపం కలిగినటువంటి మనస్సు, లోపం కలిగినటువంటి దేహాన్ని కలిగి ఉండడము ఒక శాపం అండి. అయితే ఈ శాపాన్ని మనము రివర్స్ చేయగలము. Hallelujah. We can reverse this curse by praising God. దేవుని కోపాన్ని చూసినటువంటి నోవాహు ఆయన కోపాన్ని చల్లార్చేదానికి ఈ నోవాహు వాడుకున్నటువంటి పద్ధతి ఏమిటంటే పవిత్రమైనటువంటి ఆరాధన చేశాడు. ఇంపైన సువాసనను పరలోకానికి పంపించాడు. యెహోవా ఆ ఇంపైన సువాసనను ఆగ్రహించి, దీనికోసమే కదా నేను కోరుకున్నది, అసలు భూమిని పెట్టింది దీని కొరకే కదా. ఆయన దేని కొరకు భూమిని సృష్టించాడో, దేని కొరకు మానవుని భూమి మీద ఉంచాడో ఆ ఉద్దేశము నెరవేర్చబడినప్పుడు కూల్ అయిపోయాడు. ప్రైజ్కి ఎంత పవర్ ఉందో తెలుసా? దేవుడు కూల్ అయిపోయాడు. కూల్ అయిపోయామన్నాడు తెలుసా? ఇంకోసారి ఇలా చేయను అన్నాడు. ఇంకోసారి నేను ఇలా చేయను అన్నాడు. వీళ్ళు చెడ్డోళ్ళే, ఏం చేద్దాం ఇంకా, సరే అన్నాడు. మనుషుని హృదయాలోచనలు పుట్టుకతోనే అవి చెడ్డవి, అయినప్పటికీ నేనైతే ఇంకోసారి ఇలా చేయను. వారు మారకున్నా నేనైతే మారను. I will not change, I will not take my word back. నోవాహు టైంలో జరిగిన రీతిగా నేను మరొకసారి చేయను అన్నాడు. దేన్ని బట్టి? ఇంపైన సువాసనను ఆగ్రానించుటను బట్టి. హల్లెలూయా. నిన్ను దేవుడు ఒక కుటుంబంలో ఉంచాడు. నీ కుటుంబం భూమి మీద నిలబడి ఉంది ఇంకా. కాబట్టి ఆ కుటుంబం నుంచి ఏం రావాలి? ఇంపైన సువాసన రావాలి. నా కుటుంబం అందరూ రక్షించబడలేదు, నువ్వు రక్షించబడ్డావు కదా, నువ్వు రక్షించబడ్డావు కదా, స్తుతి యాగము చేయి. వాక్యంలో వ్రాయబడింది కదా అంటే ఆయన ఎలా స్తుతించాలి? మాటలతో స్తుతించడం ఒక ఎత్తు, పాటలతో స్తుతించడం మరొక ఎత్తు. హల్లెలూయా. పాటలతో స్తుతించవచ్చు. గుర్తుపెట్టుకోండి, మీరు మనసులో అయినా మీరు హృదయంలో అయినా కూడా ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. ప్రతి ఉదయమున ఒక పాట పాడతా, పడుకునే ముందు ఒక పాట పాడతా. గట్టిగా అయినా పాడండి, లేకపోతే హృదయపూర్వకంగా అయినా పాడండి. అలా మౌనంగా కూర్చొని ఒక పాట లేకపోతే పాట పుస్తకం అని పెట్టుకోండి, మనసుతో పాడుతూ ఆయన నిజంగా ఆయనను స్తుతించండి. మోషే ఏమన్నాడు తెలుసా? 30 లక్షల మంది నడిపించినటువంటి సంఘ కాపరి ఏమన్నాడు తెలుసా మోషే గారు? యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించడం మంచిది. ప్రతి ఉదయమున నీ కృపను గూర్చి, ప్రతి రాత్రి నీ విశ్వాసతను గూర్చి 10 తంతుల స్వరమండలంతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ స్తుతించుట మంచిది. It is good.
Good will happen to you. స్తుతి ఎంత పవర్ఫుల్ అంటే, ఇప్పుడు చూడండి, ఒకవేళ ఇప్పుడు భారతదేశంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ఎవరుంటారు? ప్రెసిడెంట్ గారు ఉంటారు. అత్యున్నతమైన స్థానంలో ప్రెసిడెంట్ గారు ఉంటారు. తర్వాత ప్రధానమంత్రి గారు ఉంటారు, మోడీ గారు ఉంటారు. మోడీ గారిని మీరు కలవాలంటే మీకు వీలవుతుందా? లోకల్ ఎమ్మెల్యేని కలవాలంటేనే కష్టం. ఏమండి, మోడీ గారిని కలవాలంటే మీకు వీలవుతుందా? ఇంపాసిబుల్ అని చెప్పచ్చు ఆల్మోస్ట్. రానివ్వరు, భయంకరమైనటువంటి సెక్యూరిటీ ఉంటుంది. కానీ వీళ్ళందరికీ ఏమండి, వీళ్ళందరిపైన రారాజైనటువంటి దేవుణ్ణి కలవాలంటే చాలా సులభం. ఇది ఎక్కాలి మనకు లోపలికి, ఇది ఎక్కాలి మనకు. వీళ్ళందరికంటే జ్ఞానవంతుడు, వీళ్ళందరికంటే శక్తివంతుడు, ఆయన దగ్గరికి మనం చేరుకోవాలంటే చాలా చీప్ అనమాట, చాలా చీప్. అది స్తుతిస్తూ ఉంటే ఏమండి, సెక్యూరిటీ వాళ్ళంతా పక్కకి వెళ్ళిపోతుంటారు. Thank you Jesus, thank you Jesus, thank you Jesus అంటుంటే ఏమవుతుందో తెలుసా? నువ్వు వెళ్ళిపోతుంటావు, సెక్యూరిటీ వాళ్ళంతా ఐడెంటిటీ కార్డు చూపించాడు, thank you Jesus, thank you Jesus, enter in his gates. Praise is a license to enter into the presence of God. సర్కస్కి వెళ్ళాలన్నా, ఎగ్జిబిషన్కి వెళ్ళాలన్నా, సినిమాకి వెళ్ళాలన్నా, ఏమంటే ప్రయాణం చేయాలన్నా టికెట్ కొనుక్కోవాలి కదండి, టికెట్ కొనుక్కోవాలి కదా. టికెట్ చూపిస్తే వాళ్ళు ఓకే అంటారనమాట. Praise is a ticket to enter into the presence of God. Hallelujah. ఒక టికెట్ లాంటిది స్తుతి అన్నటువంటిది, ఒక టికెట్ లాంటిది. ఈ టికెట్ ఎంత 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 ఖర్చు అవుతుంది? ఎంత ఖర్చు అవుతుంది? ఏమీ ఖర్చు కాదు, ఏమీ ఖర్చు కాదు. ఆయుషే. దేవుడు ఆయుష్ ఇచ్చాడు కదా. ప్రాణమున్న ప్రతిదీ కూడా ఆయనను స్తుతించును కాక. Praise is the cheapest way to enter into the presence of the most high God. మహోన్నతుడైనటువంటి దేవుని సమీపించడానికి అత్యంత చౌక మార్గం ఏమిటంటే స్తుతించడం. టెంకాయలు కొట్టాల్సిన అవసరం లేదు, కానుకలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏమండి పాస్టర్ ద్వారా రికమెండేషన్ అసలే అవసరం లేదు మీకు. ఈ కాలంలో పాస్టర్ని కలవడమే కష్టం, పాస్టర్ని కలవడమే కష్టం ఈ కాలంలో.
దైవజనులను కలవడం చాలా కష్టం. మామూలు సామెత ఉంది కదా, దేవుని కంటే పూజారిది ఎక్కువ బిల్డప్ ఉంటుందంట. దేవుని కంటే పూజారిది ఎక్కువ బిల్డప్ ఉంటుందంట. అట్లే దేవుని కంటే పాస్టర్లది బిల్డప్ చాలా ఎక్కువ. కలవాలంటే అపాయింట్మెంట్లు, టైములు, ఓ అమ్మా. ఈ ప్రాబ్లమ్స్ దేవుని దగ్గర ఏమీ లేవు. హల్లెలూయా. నీకు ఆశ ఉండాలి, నువ్వు స్తుతించాలి అంతే. స్తుతించు. స్తుతిస్తే ఆ స్తుతి నిన్ను దేవుని దగ్గరికి తీసుకుని వెళ్తుంది. Your praise will take you to the presence of God. Pastor గారు, ఒకవేళ నేను తప్పు మార్గంలో ఉంటే, నేను ఒకవేళ తప్పు మార్గంలో ఉంటే, తప్పు మార్గంలో ఉన్నా కూడా స్తుతించు. ఆ తప్పు మార్గాన్ని దేవుడు కరెక్ట్ మార్గంలోనికి తీసుకుని వెళ్తాడు. హల్లెలూయా. నువ్వు మోసపోతున్నా కూడా నువ్వు స్తుతించు ఆయనను. చెప్పు ఆయనకి, ప్రభువా నాకు తెలియదు, నేను సరైన మార్గంలో ఉన్నానో నాకు తెలియదు, అయితే నా కంఠంలో ఇంకా ప్రాణం ఉంది కదా. అవన్నీ తర్వాత నాయనా, పెళ్ళిళ్ళు పెటాకులు తర్వాత, పిల్లలు కనడం తర్వాత, ఉద్యోగాలు తర్వాత, ఇవన్నీ తర్వాత. కంఠంలో ప్రాణం ఉంది కదా. నా ప్రథమ ఉద్దేశం ఏమిటి? నా ప్రథమ ప్రాముఖ్యమైన కర్తవ్యం ఏమిటి? నిన్ను స్తుతించడం. కాబట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను. అన్నీ సెట్ అయిపోతాయి. ఈరోజు, రేపో, ఈ వారమో, వచ్చే వారమో, ఈ నెలలో, వచ్చే నెలలో మొత్తం అన్నీ కూడా సెట్ అయిపోతాయి. సో ప్రైజ్, స్తుతి అన్నటువంటిది గడిచిన వారం కూడా చెప్పాను. స్తుతి అన్నటువంటిది ఉప్పులాగా పనిచేస్తుంది. నీ ఆశీర్వాదాలు కాపాడుతుంది, నీ ఆశీర్వాదము చెడిపోకుండా కాపాడుతుంది, నీ మనసు చెడిపోకుండా కాపాడుతుంది, నీ యొక్క ఆరోగ్యం చెడిపోకుండా, నీ దేహం పాడైపోకుండా, నీ దేహం కుళ్ళిపోకుండా స్తుతి నిన్ను కాపాడుతుంది. మోషే అన్నాడు కదా, ప్రతి ఉదయమున ప్రతి రాత్రి కృపను గురించి విశ్వాసత గురించి పాడితే లోకానికి నువ్వేం చెప్తావంటే తెలుసా? నాకు ఆశ్రయదుర్గమైన వాడు యథార్థవంతుడనియు ఆయన ఏ చెడుతనం లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందును చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందరు. లోపము లేని మనసు, లోపం లేని దేహము స్వాధీనం చేసుకోవాలంటే స్తుతించు, ప్రతిరోజు స్తుతించు. బుల్లెట్ ట్రైన్ చెప్పింది కదా, 1000 రోజులు చేస్తారట. ఇంకా పెట్టేసే టార్గెట్ 1000 రోజులు, 2 నెలలు కాదు, 3 నెలలు కాదు. స్తుతించకుండా నేను నిద్రపోను. నేను పుట్టింది నిద్రపోయేదానికి కాదు, నేను పుట్టింది ఉద్యోగాలు చేసుకునేదానికి కాదు, నేను పుట్టింది పిల్లలు కాదు. పిల్లల్ని కూడా దేవుడు ఎందుకు ఇచ్చాడు? స్తుతించే వాళ్ళగా తయారు చేయాలని పిల్లల్ని ఇచ్చాడు దేవుడు మనకు. హల్లెలూయా. వారు కూడా చెప్పాలి, రే ఏ రోజు నువ్వు స్తుతి ఆపితే ఆ రోజు భూమి మీద జీవించడానికి నువ్వు అర్హతను కోల్పోయావు. It's a serious issue. దేవుడు చాలా మంచివాడు, కానీ we should take it very seriously కదా. ఎందుకండి మరి? ఎందుకు?
ఒక పాస్టర్ గారు ఒక మాట అన్నారు నాతో. ఆ మాట నాకు ఇప్పటికి పనిచేస్తుంది, ఎప్పటికి పనిచేస్తూనే ఉంటుంది. క్రీస్తు కొరకు బ్రతకుంటే ఎందుకు బ్రతకాలండి అన్నాడు ఒక మాట. నాకు అప్పుడు అర్థం కాల. ఒకానొక టైంలో ఇప్పుడు బాగా నేను చాలా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సేవ చేయబుద్ధి కావడం లేదండి అన్న. నాకు సేవ చేయబుద్ధి కావడం లేదండి అంటే అసలు అయ్యో పాపం అనలేదు, కన్నీరు తొడలేదు, స్ట్రైట్గా ఓ డోసు ఇచ్చాడు నాకు. క్రీస్తు కొరకు బ్రతకుంటే బ్రతకడం దేనికండి, ఎందుకోసం బ్రతికేదన్నాడు. అప్పుడు అర్థం కాల, ఏందబ్బా ఈయన ఇంత మాట అన్నాడు అనుకున్నాను. నా బాధ అర్థం చేసుకోకుండా ఇంత మాట అన్నాడు అని అనుకున్నాను. కానీ చాలా ట్రూ అండి అది. If I'm not living for Christ, I lose the right to stay on this earth. దేవుని మహిమ కొరకు నేను జీవించకుంటే, దేవుని స్తుతించేదానికి నేను జీవించకుంటే, భూమి మీద ఉండేదానికి నేను నా అర్హతను కోల్పోయాను. నాకు ఆ రైట్ లేదు. ప్రభువా నన్ను, నాకు ఆయుష్ నన్ను అడిగిన దానికి నాకు రైట్ లేదు. ఎందుకు ఎలా అంటాడు దేవుడు? Why should I give you? So we should understand the plan of God and purposes of God. దేవుని స్తుతిస్తే నీ ఆరోగ్యం చెడిపోదు, నీ మనసు చెడిపోదు. First of all it is personal. First of all it is personal. తర్వాత నీ కుటుంబం పాడు కాదు, నీ కుటుంబం చెడిపోదు. హల్లెలూయా. నీ పిల్లలు చెడిపోరు, నీ పిల్లల పిల్లలు చెడిపోరు, వారి జీవితాలు పాడు కావు, మీ పిల్లల దేహాలు పాడు కావు, ఎవరు పాడు చేయలేరు. సమాజం చాలా ఘోరంగా ఉంది, చాలా నీచంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. ఇంకా ఆడపిల్లల తల్లిదండ్రులను దేవుడే కాపాడాలి. ఆయనే నమ్ముకోండి. మీరు స్తుతి ఆరాధన మిస్ చేశారనుకోండి, మీ ఆడపిల్లలు చెడిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఉప్పు కాపాడుతుంది, ఉప్పు కాపాడుతుంది, ఉప్పు కాపాడుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి మీడియా కానీ, టీవీలు కానీ, సోషల్ మీడియా కానీ, ఏమండి మనుషులు ఏమి చూస్తే అది చేయాలనిపిస్తుందండి. లోకమంతా చూడకూడనివి చాలా చూస్తున్నారు. So there is no protection, only God has to protect. ఈ తరము చాలా చెడిపోయినటువంటి తరము, ఎండ్ వైపుగా వెళ్తున్నాం కదా మనము. కాబట్టి ఆడపిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు, ఈవెన్ మగపిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు కూడా, మీ పిల్లల జీవితాలు పాడు కాకూడదు అంటే మీ పిల్లలకు స్తుతించడం నేర్పించండి. ఎవ్వడు ముట్టుకోలేడు, ఎవ్వడు ముట్టుకోలేడు. హాని చేయాలనుకుంటే వాడు చచ్చిపోతాడు. ఎవరైనా సరే హాని చేయాలనుకునే ఆలోచన పుట్టినా కూడా అప్పుడే శాపగ్రస్తుడు అవుతారు. You praise, మీరు స్తుతించండి, ముట్టుకోలేరు మిమ్మల్ని, మిమ్మల్ని ముట్టుకోలేరు, మీ పిల్లలు ముట్టుకోలేరు, మీ కుటుంబాలు ముట్టుకోలేరు. You praise, you praise God. Praise protects, praise gives access into the presence of God. స్తుతి దేవుని దగ్గరికి నిన్ను చేరుస్తుంది.
స్తుతి ఒక నిచ్చెనలాగా పనిచేస్తుంది. Praise works like ladder. పైకి వెళ్ళాలనుకుంటున్నావా నీవు? Do want to grow? Do you want to grow? Do you want to grow? Pastor గారు నేను ఆత్మీయంగా ఎదిగేదానికి ప్రార్థన చేయండి. అటువంటి ప్రార్థనలు ఏమి లేవమ్మా, పోయి స్తుతించు, స్తుతించు, నువ్వు ఎక్కుతావు, పైకి ఎక్కుతావు, పైకి ఎక్కుతావు. Ladder. Praise works like a ladder. స్తుతించు, నువ్వు హెచ్చించబడతావు, నువ్వు హెచ్చించబడతావు, నువ్వు హెచ్చించబడతావు. You will be elevated. స్తుతి అన్నటువంటిది గ్రీజ్ లాగా పనిచేస్తుంది, ఆయిల్ లాగా పనిచేస్తుంది. బైకులు నడిపే వాళ్ళకు, కార్లు నడిపే వాళ్ళకు, సైకిల్ దొక్కే వాళ్ళకు బాగా అర్థమవుతుంది. ఏంటో తెలుసా? ఆయిల్ అయిపోయింది అనుకోండి, కర్ర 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 అని శబ్దాలు వస్తూ ఉంటాయి. ఒక్కసారి ఆయిల్ వేశారనుకోండి, స్మూత్ అయిపోతుంది. గ్రీజ్ వేశారనుకోండి, స్మూత్ అయిపోతుంది. నీ జీవితంలో కర్ర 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 శబ్దాలు వస్తున్నాయా? ఇంట్లో శబ్దాలు, వీధిలో శబ్దాలు, ఏమండి మనసులో శబ్దాలు. పాస్టర్ గారు సౌండ్లు వినపడుతున్నాయండి నాకు, రాత్రిపూట గజ్జల సౌండ్ వినపడుతూ ఉంది, ఏంటేంటో స్వరాలు వినపడుతున్నాయండి, పోయి చచ్చిపోయిన స్వరాలు వినపడుతున్నాయి, రకరకాల వాయిస్లు వినపడుతున్నాయండి, కర్ర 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 శబ్దాలు, ఇంట్లో శబ్దాలు. కొంతమంది కూర్చుంటే పర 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 అంటే శబ్దాలు, మోకాళ్ళ నొప్పులు అనమాట. ఏమంటే అరిగిపోయాయంట, కర్ర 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 శబ్దాలు. ఎందుకు అరిగిపోయాయి? మోకాళ్ళ గుజ్జు తగ్గింది. స్తుతి గుజ్జు లాంటిది. ఎవరి జీవితంలో స్తుతి ఆరాధన ఉంటాయో వారి జీవితాలు ఏమండి స్మూత్గా వెళ్ళిపోతుంటాయి, సాఫ్ట్గా వెళ్ళిపోతుంటాయి, స్మూత్గా వెళ్ళిపోతుంటాయి, సాఫ్ట్గా వెళ్ళిపోతుంటాయి. నీకు తెలియని యుద్ధాలను దేవుడు నీ దగ్గర కూడా రాకుండా దేవుడు ముగించేస్తూ ఉంటాడు. హల్లెలూయా. నీకు తెలియని యుద్ధాలు, నీకు విరోధంగా నీకు తెలియనటువంటి యుద్ధాలు. I have seen so many times in my life. అవన్నీ అయిపోయిన తర్వాత ఇలా ఇలా అంట, ఇలా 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 ప్లాన్, ఇలా ప్లాన్, వాటన్నిటి మాకు తెలియదు అసలు. I don't know all the evil plans of the enemy. శత్రువు యొక్క పన్నాగలే తెలీదు. తెలియక మునుపే దేవుడు తెంచేస్తాడు. హల్లెలూయా. నీకు తెలిసిన యుద్ధాలు కొన్ని ఉంటాయి, తెలియని యుద్ధాలు చాలా ఉంటాయి. తెలియని యుద్ధాలను how do you fight? God will fight. అందుకే స్తుతి ఆరాధన గ్రీజ్ లాగా పనిచేస్తుంది. Hallelujah, hallelujah. Never ever neglect or ignore praising God. ముఖ్యమైన పాయింట్, నా హృదయంలో నా మనసులో మాటి మాటికి వస్తున్నటువంటి మాట.
మన కంఠంలో ఇంకా ప్రాణం ఉంది అంటే మనం చేయవలసినటువంటి ప్రథమ కర్తవ్యం ఏమిటంటే దేవుని స్తుతించాలి. వ్యక్తిగతంగా స్తుతించాలి. కుటుంబం అంతా రక్షించబడి ఉంటే కుటుంబ సమేతంగా స్తుతించాలి. సంఘములో స్తుతించాలి. మూడు మూడే, మూడు చేయాలి, మూడు ఉండాలి. హల్లెలూయా. ఎలా స్తుతించాలి? సంతోషంతో. ఈసారి అయితే నేను కళ్ళు తెరుచుకుని ఆరాధన చేస్తాను. ఈసారి మాత్రం, ఈ వచ్చే ఆదివారం మాత్రం కళ్ళు తెరుచుకుని స్తుతి, కళ్ళు తెరుచుకుని మీకోసమన్నా కళ్ళు తెరుస్తాను నేను. ఎంతమంది సంతోషంతో చేస్తున్నారు, ఎంతమంది హృదయానందంతో చేస్తున్నారు, ఎంతమందికి బీపీ ఉంది, ఎంతమందికి షుగర్ ఉంది. బీపీ స్తుతి ఆరాధన, షుగర్ స్తుతి ఆరాధన, కీళ్ళ నొప్పుల స్తుతి ఆరాధన అంటే వీళ్ళు చేతులు ఎత్తరన్నమాట. అన్నీ మర్చిపోయి దేవుని యొక్క సన్నిధిలో సంతోషముతోనూ హృదయానందంతోనూ మనము ఆయనను స్తుతించబద్ధులమై ఉన్నాము. హల్లెలూయా. బైబిల్లో ఎక్కువ అధ్యాయాలు ఎందులో ఉన్నాయండి కదా? క్రైస్తవుల నోట బైబిల్ పరమైనటువంటి మాట ఎక్కువగా వినపడే మాట ఏంటి? Praise the lord. ఇంకా కనిపించినప్పుడు ప్రైజ్ the lord అంటారు. సంభాషణలో ఏం మాట్లాడతారు ఎక్కువ? అందరూ మాట్లాడతారు మేడం కృప. చాలాసార్లు నాకు అనిపించింది ఏమిటంటే, చాలాసార్లు మనం ఏం సలహా ఇస్తాం విశ్వాసులకు, ఏం అడుగుతాం, ఏం సలహాలు ఇస్తామంటే, బాగా ప్రేయర్ చేసుకుంటున్నావా ఏమంటాం, ప్రార్థన బాగా చేస్తున్నావా, ప్రార్థన బాగా జరుగుతుందా ఇది, లేదంటే ప్రార్థన బాగా చేసుకో, ప్రార్థనలో పెట్టు, ప్రార్థనలో పెట్టాము. ప్రార్థన అన్న పదము ఎక్కువగా వినిపిస్తుందని నాకు తోచింది. ప్రార్థన అటువంటి పదము ఎక్కువ వింటాం, కానీ స్తుతించు, స్తుతి బాగా చేస్తున్నావా, ఇది విన్నావా, ఇది అంత పెద్దగా వినపడదు, ఇప్పటి నుంచి అదే వినపడును గాక. Hallelujah, hallelujah, hallelujah. Prayer is no match to praise. స్తుతి ఆరాధనకు అడిగేదానికి అసలు ఏ మాత్రము కూడా అసలు పోలికే లేదు.
పోలిక లేదు. ప్రార్థన చేయుట కొరకు నేను నరులను సృజించానని దేవుడు చెప్పలేదు. స్తుతించేదానికి, స్తుతిని ప్రచురం చేసేదానికి. మనం స్తుతించాలంట, ఎందుకు స్తుతించాలో లోకానికి చెప్పాలంట. హల్లెలూయా. ప్రార్థన నేర్పించమని ప్రభువు చెప్తే స్టార్టింగ్ ఏమన్నాడు తెలుసా? పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అన్నాడు. హల్లెలూయా. It is praise. చివరిగా ఏమంటాడు? చివరిగా స్తుతి ఆరాధనే. ఎందుకనగా రాజ్యము, అధికారము, మహిమ, బలము నిరంతరము నీవే. హల్లెలూయా. మధ్యలో అడగడం ఉంది, స్టార్టింగ్ ప్రైజ్, ఎండింగ్ ప్రైజ్. అందుకే దినము స్టార్టింగ్ స్తుతించండి, ఎండింగ్ స్తుతించండి. హల్లెలూయా. ఈ సీజను ప్రార్థన చేసే సీజన్ కాదు, ఈ సీజన్ అంతా స్తుతించే సీజన్. ఈ సీజన్ స్తుతించే సీజను. ఇక ఏడ్చింది చాలు, దిగులు పడింది చాలు, మొరపెట్టింది చాలు, గోజాడింది చాలు, సంతోషంతో హృదయానందంతో స్తుతించడం మొదలుపెట్టు. కొంతమంది అంట ప్రార్థన చేస్తూనే ఉంటారంట, ఏళ్ల తరబడి చేస్తూనే ఉంటారంట. రిజల్ట్స్ రాకపోతే ఎందుకు రాలేదు అని కూడా ఆలోచించకుండా చేస్తూనే ఉంటారంట. They don't sit, why am I not getting results even though I been praying since long time. చాలా ఏళ్ళ నుంచి నేను ఒక అంశం గురించి ప్రార్థన చేస్తున్నా కూడా నా ప్రార్థన ఎందుకు ఇంకా జవాబు కనపడలేదు అని వారు కూర్చొని ఆలోచించారంట. కానీ లేదు నేను ప్రార్థన చేసేదే అని చేస్తూ ఉంటారంట. ఏం ప్రభు, why, what is happening అనేది విచారించారంట చాలామంది. కానీ స్తుతిస్తే మాత్రం ఏవేవి జరగాలో అన్నీ ఆయన చేసుకుంటాడంట. హల్లెలూయా. అందుకే నేను చెప్తాను, దేవుడు నాకు చెప్పిన విషయం ఏంటంటే, ప్రార్థనలో అవిశ్వాసం ఉండేదానికి ఆస్కారం ఉంది, కానీ స్తుతిలో అవిశ్వాసం ఉంటే క్వశ్చనే లేదు. హల్లెలూయా. ఇంకోటి, ప్రైజ్ is an invitation. స్తుతి అన్నటువంటిది ఆహ్వాన పత్రిక. హల్లెలూయా. మీ పెళ్ళికి ఎంతమందికి మీరు కార్డులు ఇచ్చింటారు? ఎంతమందికి మీరు ఆహ్వాన పత్రికను ఇచ్చింటారు? మీ పెళ్ళికి కానీ మీ పిల్లల పెళ్ళికి కానీ ఆహ్వాన పత్రికలు ఇచ్చింటారు. ఎంతమంది వచ్చింటారు? ఎంతమంది వచ్చింటారు? పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారా? చాలాసార్లు ఏమవుతుందో తెలుసా, అందరికి ఇస్తాం కానీ పక్కింటి వాళ్ళని మర్చిపోయింటాం. వీళ్ళే కదా ఉండేది, ఇంకా ఎప్పుడైనా ఇవ్వచ్చులేని. వాళ్ళు 2 రోజుల తర్వాత వాళ్ళు అలిగింటారు అనమాట. ఏమంటే నువ్వు నా కార్డులు వాళ్ళు కొంతమంది ఉంటారండి. మన మనసులో ఏముండదు. ఇప్పుడు ఒక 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 కార్యక్రమం జరుగుతున్నప్పుడు మనసులో ఎన్నెన్నో ఆలోచనలు ఉంటాయి, మర్చిపోవడము చాలా సహజం. అది ఏదో లేబ వాళ్ళు పాపము పనిలో పడి మర్చిపోయారని అనుకోరు. నన్ను పెళ్ళికి పిలిచలా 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 10 ఏళ్ళైనా కూడా నువ్వు పెళ్ళికి పిలిచలా చూడు.
అట్లా పెట్టుకుంటారు. వాళ్ళ జీవితాన్ని ఎట్లా బ్రతుకుతారో నాకు అర్థం కాదు. వాళ్ళు అంత బిట్టర్నెస్ పెట్టుకుంటారు. అర్థం చేసుకోవాలా? నిజంగా సన్నిహితులు అయితే నువ్వు పిలవకుండా వస్తామంటాం, అవునా కదా చెప్పండి? సంతోషించు వారితో సంతోషించండి. హల్లెలూయా. వాళ్ళు మనం రాకూడదని పిలవకుంటే that's a different issue. ఎవరి ఇష్టం వాళ్ళది. నన్ను పిలవలేదంటే ఏమి నిన్ను పిలవాలని గ్యారెంటీ ఉందా? ఎవరి ఇష్టం వాళ్ళది అంతే. పిలిస్తే బుద్ధి పుడితే వెళ్ళు, లేకపోతే లేదు. నన్ను పిలవలేదంటే ఎవరి ఇష్టం వాళ్ళదండి. నా ఇష్టం వచ్చిన వాళ్ళు పిలుస్తాను, నా ఇష్టం వచ్చిన వాళ్ళతో మాట్లాడతాను, నేను నా ఇష్టం వచ్చిన వాళ్ళతో సహవాసం చేస్తాను. నువ్వు వాళ్ళతో సహవాసం చేద్దాను, నువ్వు ఎవరు అసలు? Who are you to tell me? నా జీవితం నా జీవితం, మీ జీవితం మీ జీవితం. పర్సనల్ లైఫ్ అంటూ ఒకటి ఉంటుంది. పెళ్ళికి ఎవరిని కావాలంటే వాళ్ళు పిలుస్తారు, పిల్లల బర్త్డే ఫంక్షన్కి ఎవరిని కావాలంటే వాళ్ళు పిలుస్తారు. నన్ను పిలవలేదు నన్ను పిలవలేదు అంటే వాళ్ళ ఇష్టం అది. స్తుతి అన్నటువంటి ఇట్లాంటి లోకంలో ఇవన్నీ కూడా ఉన్నాయేమో కానీ స్తుతి అన్నటువంటిదంట దేవునికి ఒక ఆహ్వాన పత్రికలాగా పనిచేస్తుందంట. ఎప్పుడైతే యేసయ్యా స్తోత్రం అని నువ్వు మొదలు పెడితే ఖచ్చితంగా వస్తాడంట ఆయన. ఇంకా అంటే ఆయనకు సపరేట్ ప్రభువా రా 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 యేసయ్యా రా యేసయ్యా అని పిలవాల్సిన అవసరం లా. హల్లెలూయా. స్తుతి అన్నటువంటిది ఆహ్వాన పత్రికలాగా పనిచేస్తుంది. యేసయ్యా అత్యున్నత సింహాసనము పైన ఆసీనుడమైనటువంటి దేవా యేసయ్యా స్తోత్రం అంటే దేవదూత బాయ్ బాయ్ నేను పోయేస్తా అంటాడు దేవుడు. నాకు ఆహ్వానం వచ్చింది, I will certainly go. Praise is a thing that God will never reject. దేవుడు స్తుతిని ఎప్పుడు కూడా త్రోసివేయడు. హృదయానందముతో సంతోషముతో చేసే స్తుతిని ఎప్పుడు కూడా ఆయన తృణీకరించడు. హల్లెలూయా. You can be sure that. ఇప్పుడు కొంతమందిని ఎవరినైనా పెళ్ళికి పిలిచామనుకోండి, పలాని వాళ్ళు పిలిచకున్నా వస్తారన్న నమ్మకం ఉంటుందా లేదా మీకు? కొంతమంది చెప్తారనమాట, ఫోన్ చేసి చెప్తారు, ఇలా మ్యారేజ్ పెట్టుకున్నాము పలానా రోజు ఉంది అంటే ఓకే నేను వచ్చేస్తాను. అదే మీకు కార్డు పంపిస్తానంటే అవసరం లేదని చెప్తాను నేను. లేదు మిమ్మల్ని అలా పిలవడం ఏం బాగుంటుంది చెప్పండి, ఇంటికి వచ్చి పిలుస్తాము, లేకపోతే హాస్పిటల్కి వచ్చి పిలుస్తామంటే అవసరమే లేదు, తెలిసింది కదా మీ ఇంట్లో పెళ్లి జరుగుతుందని తెలిసింది, మీరు నాకు చాలా ప్రియులు, I will come. నాకు ఏమండి అవన్నీ అవసరం లేదు, ప్రొఫార్మల్ అవసరం లేదు, కవర్ రావాలి, ఇంటికి వచ్చి పిలవాలి, కార్డు ఇచ్చి మరి పిలవాలి, ఇవి అవసరం లేదు, ఇవి అవసరం లేదు. ఇన్ the same way యేసయ్యా నీకు స్తోత్రం అంటే దేవుడు అంటాడు, నాకు ఇన్విటేషన్ వచ్చింది, RDJ ministries నుంచి ఇన్విటేషన్ వచ్చేసింది, పోయేస్తా. He will certainly come. స్తుతిస్తే దేవుడు స్తుతిని ఎప్పుడు కూడా అలక్ష్యం చేయడు. నీవు ప్రతిరోజు స్తుతించడాన్ని అలక్ష్యం నువ్వు చేస్తావేమో కానీ నువ్వు స్తుతిస్తే మాత్రం ఆయన నిన్ను అలక్ష్యం చేసేదానికి ఆస్కారమే లేదు. No chance. ఎంత పవర్ఫుల్ అండి ప్రైస్ అనేది.
స్తుతి ఉప్పులాగా పనిచేస్తుంది. స్తుతి ఒక తాళపు చెవిలాగా దేవుని యొక్క సన్నిధికి తీసుకుని పోయే ఒక టికెట్ లాగా పనిచేస్తుంది. స్తుతి నీ జీవితాన్ని హెచ్చించడానికి ఒక లాడర్ లాగా పనిచేస్తుంది, ఒక నిచ్చెనలాగా పనిచేస్తుంది. స్తుతి దేవుని సంతోషపెట్టే ఒక ధూపములాగా పనిచేస్తుంది. భగవంతునికి భక్తునికి అనుసంధానం ఇది, అంబికా కాదు. RDJ స్తుతి, RDJ 1000 స్తుతులు భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి ప్రార్థన కంటే చాలా ఉన్నతమైంది, అడిగేదానికంటే చాలా ఉన్నతమైంది, గోజాడేదానికంటే చాలా ఉన్నతమైంది, ఏడ్చేదానికంటే చాలా ఉన్నతమైనది, సిగ్గుమాలి మాటి మాటికి అడిగేదానికంటే ఇంకా ఉన్నతమైంది స్తుతి. స్తుతి అంటుంది, ప్రభువా చుట్టూ ఏం జరుగుతుందో నాకు అనవసరం, నువ్వు మంచివాడవయ్యా. Praise always focus on God, not on circumstances. నువ్వు మంచివాడవయ్యా, ఆయుష్ని పెట్టావు కదా, ఆయుష్ని రోజు పొడిగించావు కదా, నా ప్రథమ కర్తవ్యం నేను నిన్ను స్తుతిస్తాను. హల్లెలూయా. We are in a season of praising. స్తుతి సీజన్లో మనం ఉంటున్నాం. త్వరలో ఇంకా కొంచెము ఈ ట్రైనింగ్ ఇంకా కొంచెం స్ట్రిక్ట్గా కాబోతా ఉంది. హల్లెలూయా. దేవుడు సైన్యాన్ని తయారు చేయమన్నాడు. స్తుతి సైన్యం, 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 సైన్యం తయారు చేయమన్నాడు. పోలీసు వాళ్ళనుగా తయారు చేయమనింది. పోలీసు వాళ్ళకు సైన్యానికి చాలా తేడాలు ఉన్నాయి. పోలీసు వాళ్ళకు బొజ్జలు ఉంటాయి, సైనికులకు బొజ్జలు ఉండవు. సైనికుల వాళ్ళ ట్రైనింగ్ వేరు, పోలీసు వాళ్ళ ట్రైనింగ్ వేరు, సైనికుల ట్రైనింగ్ వేరు, టోటల్లీ డిఫరెంట్. నేను ఎవరిని తక్కువ చేయడం లేదు, కానీ డెఫినెట్లీ ట్రైనింగ్ is different. రక్షక భటులం కదా మనం, సైనికులము, స్తుతి సైన్యము. హల్లెలూయా. ట్రైనింగ్ స్టార్ట్ అయింది, ట్రైనింగ్ స్టార్ట్ అయింది, ఇంకా కొంచెం స్ట్రిక్ట్ అవుతుంది పోను పోను. హల్లెలూయా, హల్లెలూయా. Get ready. దేవుడు మనకు పట్టణాలను, నగరాలను, దేశాలను దేవుడు మనకు అప్పగిస్తానని వాగ్దానం చేశాడు. హల్లెలూయా. గొప్ప గొప్ప కార్యాలను దేవుడు మన ముందు ఉంచాడు. గొప్ప గొప్పవి మనం సాధించబోతూ ఉన్నాం. హల్లెలూయా. ఏండ్ల తరబడి పెండింగ్ ఉన్నటువంటి ప్రతి సమస్యను దేవుడు పరిష్కరించబోతూ ఉన్నాడు. నీ జీవితంలోనికి ఆయన అడుగుపెట్టి, ఆయన అడుగు పెట్టాడంటే దయ్యంగా వెళ్ళిపోవాల్సిందే. ఆయన అడుగు పెట్టాడు అంటే, ఆయన ఇంటర్ఫియర్ అయ్యాడంటే, ఆయనకు సంబంధించినవి కానివి ఏవి కూడా నీ జీవితంలో ఉండేదానికి వీలు లేదు, వీలు ఉండదు. హల్లెలూయా. స్తుతి ఆహ్వాన పత్రికలాగా పనిచేస్తుంది. You need అంటే Jesus come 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 అని అడగాల్సిన అవసరం లేదు. యేసయ్యా నీకు స్తోత్రం అంటే వచ్చి నీ ఎదురుకు వచ్చి కూర్చుంటాడు. ఒక సహోదరునాథ్ అన్నాడు, మన 1000 స్తుతులు పుస్తకం చేస్తుంటే, స్తుతులు చేస్తూ చేస్తుంటే యేసు ప్రభు వచ్చి వచ్చి ఎదురు కూర్చున్నాడంట.
ఎదురు వచ్చి కూర్చున్నాడు. నిజంగా దర్శనం చూస్తున్నాడు, కళ్ళు మూసుకుంటే కనిపిస్తున్నాడు ప్రభు ఇక్కడ ఎదురు కూర్చున్నాడంట. Is sitting in front of him. ఆహ్వాన పత్రికలకు పనిచేస్తుంది. ఇన్వైట్ గాడ్, ఆయన పిలవండి. ఆయన నీ దగ్గరకు వచ్చాడంటే అయిపోయి అంతే. ఎమ్మెల్యే నీ ఇంటికి వచ్చేసి బాగా భోజనం చేసి ఓ 2-3 సార్లు వచ్చాడు అనుకోండి, నువ్వేమైపోతావు? నువ్వు ఎమ్మెల్యే మనిషి అయిపోతావు. అందరూ ఏమంటారు? వాళ్ళ మనిషి వాళ్ళ మనిషి అంటాడు. రోజు స్తుతించు, ప్రభు రోజు నీ దగ్గరకు వస్తాడు. ఆత్మీయ మండలం అంతా అమ్మో అంత కష్టం నాయనా, ఏసయ్య మనిషి. ఎక్కడ అంటాడు కదా, పౌలు తెలుసు, ఏసు ఎవరో నాకు తెలుసు, నువ్వు ఎవరు అంటాడు. పౌలు తెలుసు, ఏసయ్య నాకు తెలుసు అంటాడు. అలా నీ పేరు కూడా ఆత్మీయ మండలంలో ఇక్కడ రికగ్నైజబుల్గా లేదేమో నీ పేరు, ఆత్మీయ మండలంలో మొట్టమొదట నువ్వు ఫేమస్ అవుతే తర్వాత ఇక్కడ ఫేమస్ అయిపోతావు. హల్లెలూయా. ఆత్మీయ మండలంలో ఫేమస్ కావాలా, స్ట్రాంగ్ పర్సన్ కావాలా? బాగా స్తుతించు, బాగా స్తుతించు. మన అందరి జీవితాల నుంచి స్తుతి ఆరాధన సువాసన వలె దేవుని యొక్క సన్నిధికి చేరును గాక. హల్లెలూయా. ఉగాది రోజు అనుకుంటా దగ్గర దగ్గర 60,000 స్తుతులు పైకి వెళ్ళాయి. త్వరలో 1,00,000ను మనము చేరుదుముగాక. ఒకరిద్దరు ఏమని పెట్టారో తెలుసా నాకు మెసేజ్? సార్ మేము 2 సార్లు చేస్తున్నాం, మేము 3 సార్లు చేస్తున్నాం, అది కూడా మీరు ఓట్స్లో పెట్టండి అన్నాడు. అంటే కుటుంబంలో ఇద్దరు చేస్తున్నారు అనే దానికి పెట్టారు మీరు. ఒకరే 2 సార్లు చేస్తున్నాం, ఒకరే 3 సార్లు చేస్తున్నాం అన్నారు. హల్లెలూయా. We are becoming experts in praises. స్తుతుల్లో మనము స్కిల్ఫుల్ అవుతూ ఉన్నాం, బాగా స్తుతించబోతున్నాం, మనము బాగా స్తుతించబోతున్నాం. మన పైన మన జీవితాల్లో ఉన్నటువంటి వాతావరణం, ఆత్మీయ వాతావరణం అంతా కూడా దేవుడు మారుస్తున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో ఆయన ఫలింపచేయును గాక.